హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చూస్తున్నది ఈ మామిడి తోట, చాలా బ్యూటిఫుల్ తోట అండి. ఇది వచ్చేసి రాజధాని నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో జీ కొండూరు తర్వాత చెవుటూరు విలేజ్లో ఉంటుంది అనమాట. ఈ చెవుటూరు విలేజ్ కానుకొనే ఉంటుంది ఈ తోట. చూడండి, తోట అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మంచి హెల్దీ చెట్లు అన్న. సాయిల్ కూడా red soil, red soil. Okay, తోట చూడండి, రెండు బోర్లు ఉన్నాయి, చుట్టూ ఫెన్సింగ్ ఉంది. మళ్ళీ దాంట్లోనే మీకు టేకు చెట్లు, ఆ ఎర్రచందనం మొక్కలు అన్నీ ఉన్నాయండి. చక్కగా దున్ని ఉంది, చాలా బాగుంటుంది తోట అయితే. చూడండి, బ్యూటిఫుల్ తోట. చూస్తున్నారు కదా, ఊరికి పక్కనే ఉంటుందండి. ఈ చౌటూరు విలేజ్కి ఆనుకొని ఉంటుంది. ఇది ఇది తోటలోకి రావడానికి దారి కూడా మీకు ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది అనమాట. డొంక రోడ్డు కొద్దిగా రెండు వందల మీటర్లే ఉంటుంది అంతే, రిమైనింగ్ అంతా సిమెంట్ రోడ్డే ఉంటుంది. చూశారు కదా. ఇంకా మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని లాస్ట్ వరకు చూడండి, ఇంకా పూర్తిగా డీటెయిల్ చెప్తాను, చూడండి. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు కూడా చక్కగా కాయలు కాసింది, చాలా బాగుంది. దీని క్రాప్కి వచ్చేసి ఏడెనిమిది లక్షల రూపాయలు వస్తుందండి ప్రతి ఇయర్ ఇన్కమ్. ఓకే, ఇంకా పెరుగుద్ది, టెన్ ల్యాక్స్ దాకా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకంటే బాగా రేట్లు కూడా పెరుగుతున్నాయి, చెట్లు కూడా మంచి హెల్తీగా పెరుగుతున్నాయి కనుక ఒక పది లక్షల వరకు ప్రతి ఇయర్ వస్తుంది. దీని ప్రైస్ అయితే ఎకరం వచ్చేసి ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఒకేసారి మీరు పన్నెండు ఎకరాలు తీసుకోగలిగితే ఎనభై లక్షల మీద, ఎకరం ఎనభై లక్షల మీద మాట్లాడండి. ఇంకా పూర్తి డీటెయిల్, దీని డాక్యుమెంటేషన్ అన్నీ వెరిఫికేషన్ చేసుకోవడానికి అయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Okay, thank you very much.